ఎప్పుడు ఒకేలాగా బోరింగ్ రైస్ కాకుండా ఈసారి కొంచెం డిఫరెంట్గా హెల్దీ వేలో meal maker అండ్ స్పినచ్తో రైస్ చేశాను. గుటుక్కు గుటుక్కుమని మింగేయచ్చు, అంత బాగుంది. Welcome to versatile Sunitha cooking vlog. First rice నానబెట్టుకుందాము. నేనైతే ఇక్కడ బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు. 1.5 కప్స్ రైస్ తీసుకున్నాను. దీన్ని చక్కగా శుభ్రంగా కడిగేసుకొని నానబెట్టుకోండి. ఈలోపు ఇప్పుడు మన వెజిటబుల్స్కి వద్దాము. వెజిటబుల్స్ నేను ఇక్కడ తీసుకున్న, ఇక్కడ నేనైతే క్యారెట్, పొటాటో, బీన్స్ని కట్ చేసుకుంటున్నాను. మీకు కావాల్సిన వెజిటబుల్స్ వేసుకోవచ్చు. కాకపోతే ప్రెషర్ కుక్కర్ యూజ్ చేస్తున్నాను కాబట్టి ఇవి అయితే కొంచెం ముషిగా అవ్వకుండా ఉంటాయని నేను ఇవి సెలెక్ట్ చేసుకున్నాను. స్టవ్ మీద 2 గిన్నెలు పెట్టుకుంటున్నాను వాటర్ బాయిల్ చేయడానికి. ఒకటేమో meal maker బాయిల్ చేయడానికి, ఇంకోటి స్పినచ్ పాలకూరని బ్లాంచ్ చేయడానికి. ఇలా వాటర్ వేసేసుకొని meal maker వాటర్లో కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను. ఈ వాటర్ ఎంత బాయిల్ అవ్వాలంటే జస్ట్ మనం వేలు పెడితే సుర్రుమని మనకి వేడి తగిలితే చాలు, అంతకంటే ఎక్కువ వెళ్ళకండి. ఇప్పుడు ఈ మీల్ మేకర్ని వేసేసి పక్కన పెట్టేసేయండి. తర్వాత మనం వాటర్ని పిండేసుకుందాము. ఇక్కడ నేను 10 రూపీస్ వర్త్ పాలకూర తీసుకున్నాను. శుభ్రం చేసేసుకొని ఇలా బాగా వాటర్ మసిలినాక ఈ పాలకూరని వేసుకోండి. ఒక 2 నిమిషాలు ఉంచేసి పక్కన నీళ్ళలో ఐస్ క్యూబ్స్ వేసుకొని దీంట్లో ఈ పాలకూర, ఉడికిన పాలకూరని వేసేసుకోవచ్చు. ఇలా బ్లాంచ్ చేయడం వల్ల ఏంటంటే కలరు రీటైన్ ఉంటుంది పాలకూరలో. అంతేకాకుండా పాలకూరలో కొంచెం ఒకలాంటి స్మెల్ వస్తుంది, అది పోవడానికి కూడా బ్లాంచింగ్ చేసుకుంటే మంచిది. దీంట్లోకి మసాలా ప్రిపేర్ చేసుకుందాము. అల్లం 2 ఇంచులు, వెల్లుల్లిపాయ పూర్తిగా ఒక గడ్డ, 6 నుండి 7 పచ్చిమిరపకాయలు, 1 టీ స్పూన్ జీలకర్ర అండ్ కొద్దిగా సాల్ట్ వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తగా పేస్ట్లా కాకుండా కొద్దిగా బరకగా గ్రైండ్ చేసుకోండి. కుక్కర్లో 3 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకొని 3 లవంగాలు, 2 యాలక్కాయలు, ఒక బేలీఫ్ వేసేసుకొని అవి వేగినాక తరుక్కున్న ఉల్లిపాయలు వేసుకొని వేయించుకోండి. కాస్త వేగినాక మనం నూరుకున్న మసాలా వేసేసి, వేగింది అనుకున్నాక ఈ వెజిటబుల్స్ వేసేసి బాగా కలిపేసుకొని కొన్ని నీళ్లు చిలకరించుకుంటే ఆ మాయిశ్చర్కి మంచి త్వరగా ఉడికిపోతాయి. అట్ the same time మూత కూడా పెట్టేసుకొని ఉడికించుకోవాలి. తొందరగా మనకి వెజిటబుల్స్ ఉడికిపోతాయి. ఈ కుకింగ్ వ్లాగ్ ఎలా ఉందో చెప్పండి. నేనైతే లాంగ్ వీడియోస్ ప్రిఫర్ చేస్తాను, ఎందుకంటే షార్ట్స్లో మనం రెసిపీ చూపించగలం కానీ ఏ టిప్స్ చెప్పలేము. ఒకవేళ మీరు అది ట్రై చేసి రాలేకపోతే డిసప్పాయింట్ అవ్వడమే కాదు, ఖర్చు టైంతో కూడుకున్న పని కదా. సో నాకు కూడా బాధ అనిపిస్తుంది, మీకు కూడా వేస్ట్ అవ్వకూడదు ఏది. సో అందుకని ఈ వ్లాగ్స్లో అయితే డీటెయిల్గా అన్నీ చెప్పొచ్చు. ఒకవేళ మీరు ట్రై చేసినా సక్సెస్ఫుల్గా సాధించగలరు. ఈ విషయం మీద మీ ఉద్దేశం ఏంటో కమెంట్ చేయండి. ఈ వెజిటబుల్స్ ఉడికినాయి అనుకున్నాక మనం బాయిల్ చేసి పెట్టుకున్న మీల్ మేకర్ని కూడా వేసేసుకొని చక్కగా కలుపుకొని ఇప్పుడు కావాల్సినంత సాల్ట్ వేసేసుకొని ఈ meal maker ఆయిల్ అంతా పీల్చుకొని కొద్దిగా వేగే వరకు ఒక 2 నిమిషాలు ఉంచండి. తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పాలకూర కూడా వేసేసుకొని బాగా కలిపేసుకొని కాస్త పసుపు వేసి వేగాక దీంట్లోకి 2.5 గ్లాసులు వాటర్ పోస్తున్నాను. మనం 1.5 గ్లాస్ రైస్ తీసుకున్నాం కాబట్టి దానికి డబుల్ the amount 3 glasses అవుతుంది కదా, కానీ హాఫ్ గ్లాస్ తగ్గిస్తున్నాను, ఎందుకంటే మనం పాలకూర ప్యూరే కూడా వేసుకున్నాం కదా, దానిలోని మాయిశ్చర్ సరిపోతుంది అనమాట. ఇప్పుడు దీంట్లోకి మీడియం సైజు నిమ్మకాయలో హాఫ్ బద్ద పిండేసుకోండి రసము.
నాకైతే ఇంకొంచెం పడుతుంది అనిపిస్తుంది, ఇంకొద్దిగా కూడా పిండుకుంటున్నాను. అలాగే సాల్ట్ వేసేసుకొని సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని నానబెట్టుకున్న బియ్యాన్ని వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసి 2 to 3 whistles ఇప్పించండి. అయిపోయిందండి కుకింగ్. మూత తీసేస్తున్నాను ప్రెషర్ కుక్కర్ది. చూడండి ఎంత చక్కగా ఉడికిపోయిందో. ఈ రైస్కి కాంబినేషన్గా రైతా బాగుంటుంది. నేనైతే రైతాలో సన్నటి సేవ్ కలుపుకొని తయారు చేసి పెట్టుకున్నాను. ఇంకొంచెం పల్చగా కూడా చేసుకోవచ్చు, రైతాన్ని గట్టిగా చేసుకున్నాను కానీ. సో అస్సలు నోట్లో పెడితే గుటుక్కు గుటుక్కుమని దిగిపోతుందండి. బాగుంది, చాలా బాగుంది. అండ్ ఎస్పెషల్లీ దీంట్లో మనకి సోయా చంక్స్ ఉన్నాయి కాబట్టి ప్రోటీన్ ఉంది, పాలకూర ఉంది కాబట్టి చక్కటి ఐరన్ కాల్షియం కూడా మనకు సఫిషియెంట్గా దొరుకుతుంది. కాబట్టి ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో చెప్పండి. ఎస్పెషల్లీ ఈ వ్లాగ్ ఎలా ఉంది, కుకింగ్ వ్లాగ్ అన్నది కూడా ప్లీజ్ ప్లీజ్ మీ ఫీడ్బ్యాక్ ఇస్తే నేను కంటిన్యూ చేస్తాను. ఓకేనండి. సో మరి ఒకసారి ఒక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాము. ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మీ వాల్యుబుల్ సజెషన్ ఇవ్వాలని ఆశిస్తున్నాను. బాయ్.